అందరికీ శుభమస్తు. మనం చేసే పనిలో చక్కగా ధర్మ నిబద్ధంగా ఉంటే మనకి ఆనందం అదే లభిస్తుంది. ఆ ధర్మబద్ధంగా చేసే కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి, అధర్మం ఏమి ఉంటుంది, ధర్మ మార్గంలో పయనించటానికి మనకు వేదం ఏం చెప్పింది అనే విషయాలని కూలంకషంగా చూసుకుంటూ ఉంటే ఒక్కొక్కసారి మనం ఎన్నో యజ్ఞాలు చేస్తూ ఉంటాం. యజ్ఞము అంటే ఇక్కడ ఒక వేదికని ఏర్పాటు చేసి దానిలో మంత్రాలతోటి హవనం చేసుకుంటూ స్వాహాకారాలు ఇస్తూ చేస్తూ ఉంటారు ఋత్విక్కులు. ఇలా మంత్ర హవనంతో చేసే యజ్ఞం మన కామ్యాలు తీర్చుకోవటానికి రకరకాల యజ్ఞాలు చేస్తూ ఉంటాం. అవి మనం ఈ జన్మ ఎత్తినందుకు మనకి కావలసిన కామ్యాలు అన్నీ తీర్చుకోవటం కోసం చేసే యజ్ఞాలు. అది దేవతా యజ్ఞాలు. దేవతలను తృప్తిపరుస్తున్నాం. దేవతలకు ఆహారంగా ఇవ్వటము ఏమిటి అంటే మనం ఇచ్చే ఈ మంత్ర యజ్ఞంలో మంత్రముతో పాటు స్వాహాకారాలు. ఇలా ఇవ్వటం వలన మనము ఆ ఏ దేవతను అయితే పూజిస్తూ ఉంటామో ఆ దేవతకి మనము ఆహారాన్ని అందించినట్టు. ఆ ఆహారాన్ని ఆ దేవత తీసుకోదు. ఎవరు తీసుకుంటారు? అగ్ని భగవానుడు తీసుకుంటాడు. అగ్ని భగవానుడు తీసుకొని వారికి దేవతలకు ఎవరి ఎవరికి యజ్ఞ భాగములో వచ్చిన ఆ స్వాహాకారాలతో మనం సమర్పిస్తామో ఆయా దేవతలకు వారు అందిస్తారు. ఇలా యజ్ఞం అనేది చేస్తూ దేవతలను మనం వారికి ఆహారం ఇస్తూ మన యొక్క దేవత రుణాన్ని మనం ఆ విధంగా తీర్చుకుంటున్నాము. అలానే ఋషి యజ్ఞం, ఋషులు చెప్పిన బాటలో నడుస్తూ ఋషులు చెప్పినవి మనం ధర్మంగా చేస్తూ ఉండేదాన్ని వలన మనము ఋషి యజ్ఞము తీర్చుకుంటాం. ఇక మనకి జన్మనిచ్చిన పితృదేవతలు అంటే తల్లిదండ్రులు, ఆ తర్వాత ఆ పైన ఉన్న తాతలు ముత్తాతలు, వారి యొక్క రుణం తీర్చుకోవాలి అంటే ఏమిటి? పితృదేవతల అనుగ్రహం పొందాలి అంటే ఏం చెయ్యాలి? ఆ పితృ రుణం ఎలా తీర్చుకోవాలి? ఈ జన్మ ఇచ్చిన మన పెద్దలకి, మన తల్లిదండ్రులకి వారి యొక్క రుణం మనం ఏ విధంగా తీర్చుకోవాలి అనేది మనం ఎంతో జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పితృదేవతలు పితృయజ్ఞం చేస్తున్నాము అనే భావన, స్పృహ అందరికీ చాలామందిలో కొరవడిందనే చెప్పాలి. మరి విదేశీ సంస్కృతి అనండి, ఇంకొకటి అనండి, టైం లేదని చెప్పండి, లేకపోతే ఇది నమ్మకం లేదు అని అనటంతో రకరకాలుగా పితృదేవతలకు వారు పె వారికి పెట్టవలసినది శ్రాద్ధంతో చేసి శ్రద్ధతో చేసే శ్రాద్ధాన్ని వారు చేయకుండా చాలామంది మానివేస్తున్నారు. అసలు దీనిలోని ఆంతర్యం ఏమిటి? మాసికాలు ఎందుకు పెట్టాలి? అన్ని మాసికాలు పెట్టాలా? కొన్ని మానేయమంటారు, మానేస్తూ ఉన్నారు. ఎవరో ఒకళ్ళు చెప్తే చాలు, మనకి వద్దు అని అనుకున్నది ఎవరన్నా చెప్తే ఆహా ఎంత చక్కగా దాన్ని అవలంబిస్తామో కదా. అలా అవలంబించకూడదు. శాస్త్రం ఏమి చెప్పింది? వేద వేదాంతాలలో ఉన్న మహాసాధన ఏమి చెప్పింది? చొప్పదంటు ప్రశ్నలు వేసేవారు కొంతైతే, సున్నితమైన వేద బోధ గమనించకుండా కుతర్కాలు చేస్తూ ఉన్నవారు చాలామంది. ఈ పితృయజ్ఞం అనేది సకాలంలో చెయ్యాల్సిన కార్యక్రమము. పితృదేవతల అనుగ్రహము, ఆ అనుగ్రహం ఉన్న వారికి మాత్రమే, ప్రాప్తం ఉన్న వారికి మాత్రమే అవి చేరుతాయి. అసలు చనిపోయిన తరువాత జీవుడు ఏమవుతాడు? మనం పి పెట్టే పిండాలు వారికి ఎలా చేరతాయి? దేవతగా ప్రేత ఎలా మారుతుంది? అసలు పిండాలు పెట్టటం వల్ల ప్రయోజనమేవి అనేవి మనకి ముఖ్యమైన ప్రశ్నలు. దానికి ఒక ఉపనిషత్తు ఉన్నది. ఏమిటి ఆ ఉపనిషత్తు పేరు? పిండోపనిషత్తు. ఇది అధర్వణ వేద శాఖకు చెందినది. ఈ వేదం ఎక్కువగా ఏం చెప్తుంది అంటే కర్మయోగానికి చెందినది. నిత్య నైమిత్తిక ఆమ్యక యజ్ఞాలు ఎలా చేయాలి అని ఎక్కువగా దానిలో ఉంటుంది. ఈ ఈ ఉపనిషత్తులో మనకి మొత్తము ఈ రహస్యాలే ఉంటాయి. బ్రహ్మదేవుని దేవతలు, మహర్షులు, ఇలా అందరూ కూడా వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ ఉంటారనమాట. ఇప్పుడు మనం మనకు వేసే మనకి ప్రశ్న ఫస్ట్, అసలు పితృలకు మృతులైన వారికి మనం సమర్పించే పిండాలు వారు ఏ విధంగా స్వీకరిస్తారు? చనిపోయారు అని అనుకుంటాం కదా, మరి చనిపోయిన తర్వాత వారికి పిండాలను మనం సమర్పిస్తున్నాము, దానికి ఎలా వారు తీసుకుంటారు అనేది అందరికీ ఈరోజు మన ఆధునిక పిల్లలు అడిగే ప్రశ్న. దానికి సమాధానం ఏమిటి అంటే, మన శరీరం అనేది ఏంటి? పంచభూతాలతో నిండినది. మరణించిన తరువాత ఈ పంచభూతాత్మమైన శరీరం నుంచి ఈ పంచభూతాలు విడిపోతాయి. అంటే ఈ శరీరం ఏమవుతుంది? భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశము. ఈ పంచమహాభూతాలతో ఏర్పడినది. ఎప్పుడైతే ఈ దేహము శరీరములో నుంచి ప్రాణి వెళ్ళిపోతాడో ఆ ప్రాణి కూడా పంచభూతాలలోకే వెళ్ళిపోతుంది అనే విషయాన్ని మన ఆధునిక వైద్య శాస్త్రజ్ఞులు అంది అంగీకరించారు. ముందుగా గాలి వెళ్ళిపోతుంది. గాలి వెళ్ళిపోతూ ఉంది అంటే ఈ పంచప్రాణాలు మొత్తము ఎలా వెళ్ళిపోతున్నాయి అనే దానికి గాలి ఫస్ట్ వెళ్ళిపోతుంది. గాలి తర్వాత అగ్ని పోతుంది. అంటే శరీరం చల్లబడుతుంది. వైశ్వానరాగ్ని, మన శరీరంలో ఉండే వైశా వైశ్వానర అగ్ని అనేది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శరీరంలో ఉన్న నీరు తోలితిత్తిలోని తొమ్మిది రంధ్రాలలో నుంచి కూడా కారిపోతూ ఉంది. ఎప్పుడైతే గాలి, నీరు, నిప్పు ఇవి శరీరంలో నుంచి తప్పుకున్నాయో ఈ భూతత్వం కూడా అయిన ధాతువులు, ఎముకలు, గోళ్ళు అవి అవి మిగులుతాయి. ఇవేమవుతాయి? భూమిలో కలిసిపోతాయి. శరీరాకాశము మహా ఆకాశంలో కరిగిపోతుంది, కలిసిపోతుంది. ఇదేంటి మనకి క్లుప్తంగా జరిగే విధానం. అయితే ఈ పంచభూతాలు వెళ్ళిపోయే విధానం ఎలా ఉంటుంది అంటే, మన మన కనిపించే ఈ స్థూలమైన బాహ్య శరీరంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా గు గుర్తుపెట్టుకోవాల్సినది, కారణ శరీరము, యాతన శరీరము అని రెండు ఉంటాయి. ఈ కారణ శరీరం ఏమవుతుంది? మరో జన్మకు మనం చేసుకున్న పాపపుణ్య సంచులను మోసే శరీరం. ఈ సంచుల్లో ఉన్న పాపపుణ్యాల ప్రకారము మరొక శరీరాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. అదే నూతన శరీరం. యాతన శరీరం అనేది ఎలాంటిది? అది స్వర్గానికో నరకానికో వెళుతుంది. ఇలా వివిధ శరీరాలు ఎవరి దోవన వారు వెళ్ళిపోతే ఇక ప్రేత మిగిలిపోతుంది. ఈ ప్రేత ఎలా ఉంటుంది? ఈ పది రోజు పది రోజులు కూడా తన ఇల్లు, తన పరివారము, తన ఆస్తి వీటి చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ సమయంలో వేసే నిత్యపిండము ఎలా వచ్చి తీసుకుంటుంది? కాకి రూపంలో వచ్చి తీసుకుంటుంది. దీనినే పదవ రోజున సపిండికులు, సగోత్రికులు, బంధువులు, స్నేహితులు వచ్చి ఉదకాలు వదులుతూ ఉంటారు.
ఆ ఉదకాలతోటి ఆ దాహాన్ని, దాని దాహాన్ని తీరిస్తే దానికి తృప్తిపడి పదవ రోజున తన దారిన నా అనే వారిని వదిలి వెళ్ళిపోతుంది. అయితే ఈ ప్రేత రూపంలో ఉంటుంది. పూర్వక్రియలు అయిన దహన సంస్కారాది క్రియలు అయిపోయిన తరువాత పన్నెండు రోజులు మధ్యమ క్రియలు, తరువాత మాసికాలు ఇలా జరుగుతూ ఉంటాయి. సపన్ సపిండీకరణము తరువాత తన వర్గత్రయంలో ఉన్నవారు తన తండ్రి, తాత, ముత్తాత. ముందుగా ముత్తాతని జరిపి ఆ ఖాళీ స్థలంలో తాతని, తాత స్థానంలో తండ్రిని, తండ్రి స్థానంలో తాను చేరుకుంటుంది. అంటే పితృదేవత స్థానము పొందుతుంది. దీనికి కావలసిన కొత్త శరీరము మాసికం ద్వారా ఏకోదృష్ట శ్రాద్ధాల రూపంలో చెందుతుంది. నిన్నటి వరకు బాహ్య శరీరాన్ని విడిచి కారణ శరీరము, యాతన శరీరము, ప్రేతగా ఏ శరీరము లేకుండా ఉన్న మృతుడు మాసికాలలో కేవలము తనకు మాత్రమే ఉద్దేశించే వదిలి పిండాల ద్వారానే కొత్త శరీరంలోనికి సంతరించుకుంటాడు. మొదట్లో మొదటి పిండము ద్వారా కొత్త శరీరానికి బీజం పడుతుంది. దీనినే కలనము అంటారు. దీని తర్వాత మాంసము, చర్మము అనే రెండో పిండం ద్వారా ఏర్పడుతుంది. మూడో పిండం వలన బుద్ధి కలుగుతుంది. మనం పెట్టే నాలుగో పిండం వలన ఎముకల్లో గుజ్జు ఏర్పడుతుంది. ఐదో పిండం వలన శిరస్సు, ముఖము, వేళ్ళు ఏర్పడతాయి. ఆరో పిండం వలన హృదయము, మెడ, నోటిలోని భాగాలు ఏర్పడతాయి. ఆయుః ప్రమాణము ఏడో పిండం ద్వారా ఏర్పడుతుంది. ఎనిమిదో పిండం ద్వారా మాటకు చెందిన వ్యవస్థలు కలుగుతాయి. మరి తొమ్మిదో పిండం ద్వారా అన్ని అవయవాలకు పరిపుష్టి చేరి దృఢపరుతుంది. అలానే ఇక పదో పిండం వలన కొత్త జీవితానికి అవసరమైన శారీరక పరిపూర్ణత చేరుతుంది. ఈ విధంగా మాసికాలలో పిండదానం వలన పిండ శరీరం నుంచి సంపూర్తిగా శరీరము పిండాల వలన అలా ఏర్పడుతుంది. మరి ఈ ప్రపంచంలో భోగాలు అనుభవించటానికి శరీరం ఇచ్చిన తల్లిదండ్రులకు మాసికాలు నిర్వహించి వారికి అవసరమైన శరీరాన్ని ఇవ్వాలి అంటే పిండాలు సమర్పించి వారి రుణం తీర్చుకోవాలి. నిజానికి పదహారు పిండాలు ఈ సంవత్సర కాలంలో ఇస్తారు. ఈ పది పిండాల గురించి మృతుడు కొత్త శరీరంలో పొందటానికి దోహదం చేసే ఆహారంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనకి పిండోపనిషత్తు చెప్తుంది. మిగిలిన పిండాల గురించి గరుడ పురాణం వంటి అనేక పురాణాలలో మనకి చెప్తూ ఉంటుంది. మృతుని శరీరం నుంచి పంచభూతాలు ఏ విధంగా దూరం అయ్యి తిరిగి వారికి భౌతిక శరీరం ఏర్పడిన తరువాత పంచభూతాలలో కలుస్తాయి. ముందుగా జీవికి అస్తిత్వం ఇవ్వటానికి కారణమైన ఆకాశం అతనికి స్థలం ఇస్తుంది. ఆ తరువాత అగ్ని, జలము, వాయువు, భూమి ఇలా అతని శరీరానికి కల్పిస్తూ ఉంటుందన్నమాట. అనేక మృతులకు మాసికాలు అన్నీ ఇలా పెట్టాల్సిందే. మాసికాలకు ప్రత్యామ్నాయం అనేదే లేదు. ఏది వదిలితే ఏది ఎన్నో పిండమైతే ఆ దశలో ఏర్పడినన్ని ఏర్పడక మృతునికి ఏమవుతుంది? అవి పెట్టకపోవటం వలన వైకల్యం కలుగుతుంది. అలా మనకు కోట్లు ఖరీదు చేసినా దొరకని భోగ శరీరాన్నిచ్చిన తండ్రికి ఇంత పిండం పెట్టకపోవటం వలన అతనికి వైకల్యం కలిగించిన వారం అవుతాము. మహాఘోరమయ్యే తప్పు మనం చేయకూడదు. మాసికాలు మానివేస్తే ఇటువంటి వైకల్యం కలుగుతుంది. సపిండీకరణము చేయకపోతే పితృదేవతలకు దేవతా రూపము రాదు. తండ్రికి ప్రేతత్వం విడుదల చేయకపోతే తర్వాత తరాలు అన్నీ కూడా అలా ప్రేతత్వంతోనే ఉండిపోతాయి. కనుక మధ్యమ క్రియలైన మాసికాదులు చెయ్యకపోవటం వలన వారికే కాదు కర్తకి కూడా లాభం చేకూర్చేదే కాదు, మనకి దుర్గతులు ఏర్పడతాయి. మనకి దుర్గతి రాకుండా ఉండాలి అంటే మంచి మార్గం అనేది పితృదేవతలకు మనము సపిండీకరణ చేయాలి. ఇవి మన పురాణాలు, ఉపనిషత్తులు చెప్తున్న పితృయజ్ఞ రహస్యాలు. ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా చెయ్యాలి. అయితే ప్రేమగా, మరింత ప్రేమగా తల్లిదండ్రుల మీద ఇంకా ప్రేమగా చెయ్యాలి అని అనుకుంటే కురుక్షేత్రము, ప్రయాగ, కాశీ, గయా వాటిలో చెయ్యాలి. ఇలా చేస్తే వారికి విశేషమైన శరీరాలు కలిగించిన వారం అవుతాము. దానివల్ల కూడా మనకే ప్రయోజనం అవుతుంది. వారికి ఉత్తమ శరీరాల వల్ల పరమానందం పొంది మరింతగా సకల సంపదలు మనకు పితృదేవతలు అందిస్తారు. మరి పిండాలు పితృదేవతలకు వెళతాయా అనే వితండవాదం చేసే వారికి సమాధానము ఏం చెప్తుంది ఈ పిండోపనిషత్తు? ఉపనిషత్తులు మొత్తము రహస్యాలు చెప్పే సమూహాలు. పైకి అర్థంలో కనిపించే సామాన్య పదాలుగా కనిపించినా వాటి వెనక మహా మహా అయిన సాధన రహస్యాలు మాత్రమే ఉంటాయి. అవి కేవలము సాధకులు పరిశ్రమలు చేసి ఆ విఘ్నులు కొంత మాత్రమే అందుకోగలుగుతారు. వాటిని వారు అందరికీ చెప్పరు. కేవలం పలానా పిండదానాలు పలానా చోట చెయ్యండి అని మాత్రమే చెప్తారు. గయలో ఎందుకు చెయ్యాలి, ప్రయాగలో ఎందుకు చెయ్యాలి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఎందుకు అలాగా ఎందుకు చెయ్యాలి అని చెప్తే, పుణ్యక్షేత్రాలుగా చెప్తున్న ప్రాంతాలు అన్నీ కూడా పరమాత్మ యొక్క శరీరాంగాలు. ఒకటి శిరస్సు, ఒకటి హృదయము, ఒకటి కళ్ళు, చేతులు, ఇలాంటివన్నమాట. ఇలాంటి ప్రాంతాలలో చేయలేని వారు కనీసము తాము ఉన్న చోటనైనా చెయ్యాలి. వెళ్ళగలిగిన వారు ప్రయాగలో కుంభమేళా వంటి ప్రదేశాలకు వెళితే దివ్యమైన ఫలితాలు పితృదేవతలకు ఆనందం కలుగుతుంది. వెళ్ళలేని వారు కనీసం మాసిక్ మానసికంగా అయినా వాటిని కీర్తించటం వలన మహాపుణ్యాన్ని పొందుతారు. ఇక మాఘ పౌర్ణమి అనేది చాలా మంచిది. మహామాఘి మాఘ పౌర్ణమి అంటారు. ఈ రోజులలో పితరులకు ప్రయాగలో గనక పిండ ప్రదానం చేస్తే దివ్యమైన ఫలాలు, సంపదలు కలుగుతాయి. కాబట్టి మాసికలలోని అర్థాలు, ప్రధానమైన అర్థాన్ని తెలుసుకొని ఆ రహస్యాన్ని గనక మనము చేయటం వలన పితృదేవతలకు మనము శరీర సరి అయిన అంగాలతో కూడిన శరీరాన్ని అందించుకో అందించిన వాళ్ళము అవుతాము. పితృదేవతలకు ఇంకా మనము స్వధా స్తోత్రము చేస్తే పితృస్తోత్రము పట్టించుకొని ఆవుకి ఒకరోజు గ్రాసం వేయటం వలన కూడా ఉత్తమమైన సంపదలు ఉన్న చోట నుంచే పొందవచ్చు. కాబట్టి శ్రద్ధగా చేసే ఈ శ్రాద్ధ క్రియలను అందరూ కూడా ఎంతో చక్కగా చేసుకొని పితృదేవతల అనుగ్రహాన్ని పాత్రులము అయితే మనము మన పిల్లలకు గొప్ప సంపదను కూడా ఇచ్చిన వాళ్ళము అవుతాము. మనం బాగుండటమే కాదు, మన పిల్లలు మన తరతరాలు కూడా బాగుండాలి అంటే మనము మాతృయజ్ఞము పితృయజ్ఞము చేయాలి. చాలామంది ఒక చనిపోయిన వారి ఇంటికి వెళితే వీళ్ళు ఇంటికొచ్చి స్నానాలు చేస్తారు. చెయ్యాల్సినది మనము కాదు, ఆ పితృయజ్ఞము. ఇప్పుడు దేవతా యజ్ఞం చేస్తున్న వాళ్ళని ఎవరమో తాకము, అవునా? దేవతా యజ్ఞం చేస్తున్నారనుకో, వాళ్ళని మనం తాకమన్నా అమ్మో మేము మడిలో ఉన్నామండి మమ్మల్ని తాకద్దు అని చెప్తారు, దూరంగా తొలుగుతారు. అలానే వీళ్ళు కూడా పితృయజ్ఞము అనే కార్యంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని తాకటం వలన మనము కాదు స్నానం చెయ్యాలి, వాళ్ళు చెయ్యాలి. వాళ్ళు పితృయజ్ఞ కార్యంలో ఉన్నారు కాబట్టి పితృయజ్ఞం చేసే వాళ్ళందరినీ గౌరవిద్దాము. మనము ఆ పితృయజ్ఞాన్ని సకాలములో చక్కగా నిర్వహించుకొని వారికి ఆనందమైన జీవితాన్ని మనము మన బిడ్డలు అందరము కూడా చక్కగా ఇవి చేసేటట్లుగా మనం ప్రోత్సహించాలి. వాళ్ళకి దీని గురించి వివరించి ఎప్పుడు చెబుతూ ఉండాలి. మనం శ్రద్ధగా శ్రాద్ధ కర్మలు మన పితృదేవతలకు పెడుతూ ఉంటే మన పిల్లలు కూడా మనకి ఆ పితృ కార్యక్రమాలను సకాలములో నిర్వహిస్తారు. అందరికీ శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.